మంచాలకి మంచాలకి మంచాలకి
నీతిగా బంగారు లేకుండా పెద్ద మందులు ఉన్నారు ఊళ్ళో. ఫోటో ఇతాబు యాభై వేలు వచ్చేటికి సిలార్ సానా ఇంకా ముందే చూడు, డిక్లేర్ అయింది, కంప్యూటర్లో ఫీడ్ అవుతుంది.
మళ్ళీ అన్నిటివన్నీ ఏడిపోతాయి అన్నీ నీ
కరడిగొండ పీరా welcome.
అన్నీ నీ కాడిపోతాయి రేపు.
మన కార్యక్రమానికి మంచి మనసుతో సహకరించినటువంటి వ్యక్తులు
దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. ఇంకా
అనా కరడికొండ పీరన్న వచ్చేటికి దాత నీది కూడా పేరు నలభై వేలకు తెలుసు కంప్యూటర్లో. కాదర్ భాష కరడికొండ పీరన్న ఎన్నడే కానీ మన మాట కాదనడు. కొత్తపేటలో మాట అంటే బాగా నమ్మకము, మాట మీద పేరన్న ఉండు నల్లుడు, ఉండు నల్లుడు కాబట్టి ఎప్పుడైనా అత్తగారుడికి ఏదైనా కానీ కాదనే మంచి కాదనమాట.
ఏం రాదు, మనకు రాదు. ఏడు పెట్టుకోవాలంతే.
శాలువా శాలువా సభల్లో కూడా శాలువా కప్పినప్పుడు లెక్కనాకలు మళ్ళీ అడిగి కొట్టించుకున్నట్టు బంగపోతే బాగుంటుందా నన్ను అడుగుతున్నా.
అందరి
ఇకైనా ఇంకా తర్వాత కథ చోరు
ఇప్పుడు బాగా ఏంటంటే వీళ్ళు
నలభై వేలు దాత
ఈ మరి బాగంటే
ఇదో పీరన్న అయినా చూడ అన్నదాత కట్టే సభలు కొట్టరు అన్నదాత బోవెన్నే మంచిది కొట్టరని పాసుకున్నా కొట్టరి ఆనా
మా బూరె బూరెకలు కట్టేయాలా? బూరెకలు కట్టేయాలా?
నువ్వు ఏది కాదనాలే ఎన్నడే కానీ కాదనే మంచిగా ఎట్ట ఎటువంటి మంచిగా ఏం కథ.
ఏదైనా కానీ బూరెకలు కట్టాలా?
Right, okay, thank you.
బూరెకలు కట్టాలంటే
ఇంకా ఎప్పుడు ఎన్ని వేలు
ఇవన్నీ
అదే దీన్ని డీటెయిల్గా మీరు యాభై వేలు ఇచ్చిన దాత మన కార్య దాత కె నజీరు ముల్లా ఖాదర్ బాస్ ఎక్కడున్నారు? విజేత రావాలా ఉన్నాడు పైకి వేదిక మీదకి విజేత ఉన్నాడు ఇక్కడ దగ్గర. యాభై వేలు టికెట్ సౌకర్యం ఫస్ట్ విజేత ఈయన, ఈయనకు యాభై వేలు. ఏళ్ళు దాతలు కె నజీరు ముల్లా ఖాదర్ బాషా యాభై వేల నూట పదహారులు. చిల్లరుంటే ఈ లేదలే.
నువ్వు కట్టకబా, డబ్బులు కావు మంచి
ఫోటో ఫోటో గడే సభలు సభలు. ఫస్ట్ బహుమతి సాధించినటువంటి వ్యక్తి గౌరవనీయులు చక్రవర్తి నడిమిగిడ్డ నాయుడు గారు రేమట్ట, దాత కె నజీర్ ముల్లా ఖాదర్ బాషా.
అయ్యే నల్లవే అవి.
దొడ్డి గోపాల్ రెండు వేలు. గోపాల్
లాస్ట్ పేజ్ ఒకటి అదే.
పెద్దటి Gopal where are you now today?
ఆ!
అదే ఫస్ట్ బహుమతి పెద్దటి గోపాల్ వేరారి ఎక్కడ? పెద్దటి గోపాల్ ఆ ఈయన తరపున రెండు వేలు చప్పట్లు కొట్టరని ఉత్తమ రథ స్థానానికి రెండు వేలు ఇచ్చినాడు.
దో.
కమ్మగా చప్పట్లు కొట్టరి, మధ్యాహ్నం ఫోన్ చేసి సెలవు కొట్టారు. Right, thank you. Next రెండవ నలభై వేలు పి మస్తాన్ తిక్కయ్యన్న సావుకారి ఈ వెంకప్ప ఆటో శివ వీళ్ళు నలుగురు వేలు నాలుగు నలభై వేలు ఇచ్చినారు.
మా సగాయి బాగా పెడాలమ్మా కబడ్డీ.
రెండు ఊరవాగిడి చిన్నగిడ్డ నాయుడు గారు రేమట విజేత ఏడనాడు విజేత where are you now today? U G C Giddaiah Naidu గారు ఫ్రమ్ రేమట కాల్ మీ here.
డబ్బులు ఎక్కడే?
నలభై వేలు నలభై వేల మీకు డబ్బులు వద్దా? పెద్దగిడ్డ నాయుడు ఎక్కడ రావాలా? లేరు ఎవరు లేరు స్టేజ్ మీద. ఆ రైట్, గట్టిగా చప్పట్లు కొట్టరి, గట్టిగా చప్పట్లు కొట్టరని పాస్ పిల్లలు నలభై వేలు కొట్టినాడు ఎండ వాళ్ళని కాకుండా.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
సెకండ్ బహుమతి యూరవాగిడి చిన్న గిడ్డయ్య నాయుడు గారు from Remata four six eight nine point six feets second runner and winner now today. Okay, రెండు అయిపోయినాయి. ఇప్పుడు మూడు నాలుగు కలపరి అన్న, మూడు నాలుగు ఈక్వల్ అయినాయి. యాభై వేలు ముప్పై వేలు కలిపి శరీరం ఇరవై ఐదు చేరి గిడ్డయ్య నాయుడు గారు నువ్వు ఇక్కడ రావాలి కొంచెం. ఇప్పుడు ఇల్లు ఈక్వల్ అయినారు. గూడూరు శివారెడ్డి లక్ష్యంపల్లి ఒకటి, రాజు సీసంగుంతల ఓ వాళ్ళు కంబైన్ ఇరవై ఐదు వేలు వేల రూలు మేడం అనగానూరు.
కప్పినాము మనము.
ఈడ కూడా ఈడే మించిపోయిందాలే. విజేత రావాలా గూడూరు లక్ష్యంపల్లి శివాడన్న బాబు ఈ పిల్ల ఈయన ఒక దానికి రోలే మేడం ఇదో ఈయన వీళ్ళిద్దరు కలిసి శరీరం సగం బాగా ఉన్నారు.
ఏ ఉండరా వాళ్ళకి బలమడదు చాలా అదే బాగుండదు, బాగుండు, బలము బాగుండదు.
కపరి కపరి వలపక్ రంజాగర్ ఇద్దరు సమానమైనారు. చాలా గొప్ప ఇద్దరు ఏంది ఎండ వాన కూడా డబ్బులు తన్నారు.
ఏది టీ టీ దగ్గర ఎలా పోతుంది? ఏ కూడా బాబు
ఆ బేల్దారి మస్తాన్ చేతుల మీద అందుకుంటున్నాడు. ఇద్దరికి శరి ముప్పై వేలు ఇరవై వేలు కలిపి రెండు భాగాలు చేరి శరి ఇరవై ఐదు వేలు ఇవ్వాల. బయలుదేరి మస్తాన్ మస్తానన్నా ఏట ఎనడే కానీ నువ్వు కూడా కాదనవలే వచ్చేది కూడా నీ భాగం మళ్ళా ముప్పై వేలు.
పత్తికొండ పత్తికొండ
Only from bail donor Beldar Mastan.
కడుపు ఎంత పెడతామో తింటాము.
Very good. ఇప్పుడు
మాట మాట సరిగ్గా ఉండాల చెప్తుండే.
ఇరవై ఇరవై ఐదు సరి ఇరవై ఐదు కొంచెం నిదానం అవుతుంది కరెక్ట్.
ఇక్కడ చూడండి.
అవి రెండు కరెక్ట్ ఇస్తున్నారా వాళ్ళిద్దరికి? ఇరవై ఐదు ఇరవై ఐదు ఇద్దరు వారసుడు.
Okay.
Auto union Ravi, Mallikarjuna, Vishwanath, Mohammed Rafi, Mahesh ఎక్కడున్నా వేదిక దగ్గరికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం కమిటీ పెద్ద మనుషుల తరపున.
మల్లికార్జున చెప్పు, మల్లికార్జున ఒకసారి పిలుచు.
ఎక్కడున్నా రావాలి. Auto union association Kothapet L T R Bulusu Tanvesri పదహైదు వేలు.
ఎదురులో సార్ మా ఇక్కడ ధర కడిపోయి రమ్మని సార్.
అది ఐదో బహుమతి.
ఐదో బహుమతి ఎవరు? ఎవరిది పేరు ఎవరిది ఐదో బహుమతి?
వెంకట సాయి ట్రేడర్స్ దేవనకొండ దాత విజేత ఎల్టీఆర్ బులుసు తన్శ్రీ కొత్త బురుజు విజేత ఈయన ఉన్నాడు
రండి, ఎవరు
ఆయనే కొత్త బురుజు రవి, డోన్ మండలం కొత్త బురుజు, మంచి ఒంగోలు జాతి పశు ప్రేమికుడు. లాగిన దూరం నాలుగు వేల రెండు వందల యాభై అడుగులు, బహుమతి విలువ పదహైదు వేల రూపాయలు.
సార్? ఓ ఫోటో బాది.
మామూలుగా ఐదో బహుమతి వెంకట సాయి ట్రేడర్స్ దేవనకొండ గట్టిగా చప్పట్లు పదహైదు వేలు బహుమతి కొత్త బురుజు రవి.
అన్నా ఇక్కడ చూడండి అన్నా,
నువ్వు ఆరు సత నువ్వు ఆరు సత వద్దు చెప్పు.
ఇక్కడ చూడండి.
సరే రవి అమౌంట్ ముట్టిందే పదహైదు వేలు.
అమౌంట్ అమౌంట్
పదహైదు వేలు ఇస్తున్నారు. గట్టిగా చప్పట్లు. కర వెంకట సాయి ట్రేడర్స్ దేవనకొండ పదహైదు వేలు ఇస్తున్నారు వారి పేరు మీదుగా వెంకట సాయి ట్రేడర్స్ దేవనకొండ. అది మళ్ళా వీళ్ళకు లింక్ పెట్టమ్మా video.
Okay okay.
లింగ్ పెట్టి సార్, మాకు అంత మాత్రం లింక్ పెట్టగా.
Last S S V traders Sheikh Maimunna Malyala విజేత ఎం మాదన్న వైస్ సర్పంచ్ పదివేలు.
Rishi creation.
Madanna vice sarpanch గడియ సభలు కూడా పదివేలు ఇచ్చినాడు బంగారు లెక్కల దాత విజేత మైమున్న షేక్.
ఎవరు రాబకప్పండా నీకోసం రాకపడా. ఏ లే రెడీ కప్పండా పట్టేసుకుంటా రెడీ.
గడియ చప్పట్లు కొట్టాల. ఐదో బహుమతి విజేత ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మైమున్న మల్యాల దాత ఎం మాదన్న గారు వైస్ సర్పంచ్ కొత్తపేట. గట్టిగా మరోసారి చప్పట్లకు విధవి బిగాన్. ఇప్పుడు వీళ్ళు దాతలు విజేతలు అయిపోయినారు. కన్సోలేషన్ ఉంది. కన్సోలేషన్ అంటే కాడికి మూడు వేలు. ఆటో యూనియన్ అసోసియేషన్ మల్లికార్జున వాళ్ళు యూనియన్ అసోసియేషన్ అందరు రావాలి.
ఆర్మీ చెప్పు ఫస్ట్, ఆర్మీ చెప్పు రావే.
ఆర్మీ రాఘవేంద్ర, ఆర్మీ పిచ్చయ్య గారు, తిక్కయ్య ఆర్మీ తిక్కయ్య, మన బ్యాంకు రాఘవేంద్ర స్టేజ్ మీదకి రావాలా అనా? ఆర్మీ తిక్కయ్య, బ్యాంకు రాఘవేంద్ర, రంజాను, చిన్నరంగడు, ఇలా తగవైన మధ్యలో రావాలి ఎమ్మడే స్టేజ్ మీదకి. కిసాన్ మాల్ మహేష్ రాన్న ఎక్కడైనా ఉరికి రావాలి, ఎందుకంటే పెద్ద మందులు మీకోసం ఎదురు చూస్తున్నారు తగవైన మధ్యని.
హైదరాబాద్
కిసాన్ మాల్ మహేష్ ఎక్కడైనా రావాలా?
దూల పని పేరు రాని అని చెప్పు.
ఏ వీళ్ళు కన్సోలేషన్ వాళ్ళు రావాలా? కన్సోలేషన్ గూడూరు శివాడినా బాబు తిరుపతి రెడ్డి, కంబయ్య కొత్తకోట ఉన్నాడా? ఆ రైట్. దో పదినేళ్ళు బాబు ఉన్నాడా? పదినేళ్ళు ఓకే. సింకల్ మహేష్ నందవరం దాసు రైట్. నాగప్ప ఎరగల్ల ఎరగల నాగప్ప రైట్. ఆర్మీ చంద్ర వచ్చేటికి మామూలుగా పందెం పెట్టుకునే పదివేలు అడిగని మర్చిపోయారు నన్ను ఉంటున్నాడు. మంచి మనిషే వచ్చేటికి ఏటికి అచ్చడు ఆయన అనడే ఆయన కాదనడు. వీళ్ళే ఆలస్యంగా అడుగుతున్నారు. గడే చపర్లు చపర్లు నాగేశ్వరరావు అక్కినేని అన్న ఎప్పుడైనా సోగ్గాడు శోభనాద్రి అట్టున్నారా? శివరంగుడు ఎక్కడైనా రావాలి? శివరంగుడు రంజాన్ శివరంగుడు కిసాన్ మాల్ మహేష్ ఇక్కడ రమ్మా అనా ఇక్కడనా ఆ మూడు వేలు ఇస్తామన్నా మరి ఓని బండ్లాపుకున్నారు ఎదురు. గిడైనాయుడు ఎక్కడ? పెద్ద గిడైనాయుడు గారు ఆ డబ్బులు అనే జమయ్య పంపేవా?
లావడగలపా
మూడు వేలు మూడు వేలు పోని వాళ్ళు దావట్టుకొని యాదవ్ ఊరు వాళ్ళని కూడా పోతున్నారు.
అందరికి అది అన్న, అందరికి అది.
మరి
ఫోటో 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 దిగుతున్నారు పెద్ద మందులలో బంగారు లెక్కల. వీళ్ళు ఉన్నంతకాలం వినగానే బండపదేవులో జరుగుతుంది, ఎందుకంటే దుడ్లకు లెక్క పెట్టరు.
వద్దు పని చేయి, అదే పని చేయి, నువ్వు నువ్వు
Anji hair style Ramana, hair style Ramana Anji టోపను cutting టపను టపను
బాగు దిగోళ్ళు దిగని
hair style Anji okay. నేనా hair style Anji
photo తీయలేపో.
Kisan mall Mahesh ఉండు ఉండు హెయిర్ స్టైల్ అంజి నీతో పరిధి సాయంత్రం దావతుంది.
చూడండి నా
ఆటో యూనియన్ మల్లికార్జున మన పెద్ద యూనియన్ చైర్మన్ వచ్చే సంవత్సరానికి ఇరవై ఐదు వేలు. గడియ చపర్లు ఓడరే, గడియ చపర్లు చపర్లు ఇరవై ఐదు వేలు.
తలకాయ పెట్టరా.
పోయే వాళ్ళు గుడికాడికి పోతే రోంత మేలు మీకే పుణ్యం వస్తుంది. దూల మార ఊరు ధరకాడికి పోయి టెంకాయ కొట్టిపోరి.
మాకే మాకు ఊరేగలు కట్టేయాల,
ఆ సర్పంచ్ అన్న బాబు అన్న బాగా ఎద్దులు పది రోజులే ఫోన్ చేస్తున్నాడు, ఎద్దులు కలుతారా మా ఊరు గట్టి చప్పట్లు ఆయన పేరు మీద యాభై వేలు చప్పట్లు.
ఊరేగలు కట్టేయాల, ఊరేగలు కట్టేయాల,
ఊరు ప్రెసిడెంట్ ఆయన ఊరికే మామూలుగా ఊర్లో ఊరు ఎంచుతే ఆయన కాడ నుంచే మొదలుపెట్టేది మొదటి మనిషిని లెక్క ప్రెసిడెంట్ అంటే.
ఊరేగలు కట్టేయాల, ఊరేగలు కట్టేయాల.
నెక్స్ట్ యాభై వేలు చూడు, యాభై వేలు
విజేతలు ధరకాడికి పోయి కాయ కొట్టుకొని పోతే మీకల్లా రేపు పొద్దున బాగా జరుగుతుంది. విజేతలు అందరూ ధరకాడికి పోయి కాయ కొట్టుకొని పోరి.
ఊరేగలు
ఇత ఈయన కూడా వచ్చాడు, ఒక ఇరవై వేలు ఇస్తానులే. వా సురుకున్నాడు,
వేలు
మధ్యాహ్నం నుంచి నాడు గారి పొద్దునప్పుడు సురుకులేడు.
మళ్ళీ మన ఆటో యూనియన్ మళ్ళీ
ఆటో ఈయన మళ్ళీ
ఖచ్చితంగా ఊరేగలు కట్టేయాల మాకు.
మధ్యాహ్నం నుంచి బిర్రున్నాడు.
ఎవరో సరిపోతుంది మంచో చెడ్డో సరిపోతుంది మాకు చెప్తే
రైట్, బాగా మీరందరూ ఒకరినొకరు కవర్ చేసుకున్నారు.
ఇంకొకటి
తిక్కే సౌకర్యం వాళ్ళు ఉరుకుదాం.
ఎవరైనా
ఉంటే కంటే నాలుగు గంటలు వచ్చాడు సెమీనాలు.
మా ఊరికి శబ్ద ఏ నిలబడదు.
లైవ్ తీసా
లైవ్ లైవ్ తిక్కే సౌకర్యం ఇద్దరు ఫోటో దిగుతున్నారు. ఫోటో వచ్చే సంవత్సరం ఆరు గంటలు, ఆ పక్క మూడు ఈ పక్క మూడు.
ఫోటో తిక్కేసావు
ఫోటో కూడా
రైట్, ఓకే, thank you.
Photo అవతల నిలబడు.
సర్లే సర్లే ఆడికైనా కానీ సర్పంచ్ సాబు మరియు తిక్కయ్యన్న పెదగినాయుడు గారితో ఫోటో దిగుతున్నారు. ఫోటో రైట్.
సార్ నిలబడు, సర్పంచ్ నిలబెట్టు, అందరు నిలబెట్టు. మస్తాను మస్తాను మామ ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నాము.
ఏమున్నేం లేదు, ఏమున్నేం లేదు.
యాంకర్ రామనాయుడు అందరు కలిసి మిమ్మల్ని యాంకర్ ఏ మస్తాను మామ మస్తాను మామ ఎక్కడున్నా రావాలని కోరుతున్నాము.
ఊరెకల కష్టం కట్టేయాలా, ఊరెక కష్టం కట్టేయాలా.
గౌడికొండ పీరన్న కూడా ఎక్కడున్నా రావాలని కోరుతున్నాము.
నానున్నా లేకుండా మన చిన్న పిల్లలైనా మంచిగా ఉండాలి.
యాంకర్ అన్న పిలుస్తున్నారు. సార్ మీరు లైవ్ బాగా తీసుకోండి సార్. ఇది కొద్దిగా
మనకి ఎట్టి పరిస్థితి
సర్పంచ్ అన్న కూడా ఎక్కడున్నా వెళ్ళని కోరుతున్నాము.
రూపాయి రూపాయి లేకుండా రూపాయి లేకుండా
కాదర్ భాష అన్న ఎక్కడున్నా రావాలని స్టేజ్ మీద కోరుతున్నాము. కాదర్ భాష అన్న, ఒలి భాష అన్న, కాదర్ భాష అన్న,
అన్నా అనేక చూడండి,
అన్న ఒక్క నిమిషం రా రా కాదర్ భాష అన్న
తీసిన ఫోటో.
రానా బామ్మ స్టేజ్ మీద ఉన్నట్లే కొద్దిగా ఫోటోలో.
ఏ అన్నా ప్రధాన ఏమైనా
ఓకేనా?
ఓకే డైనా సార్, ఓకే.
ఇంకా ఇచ్చి పంపని నాయన ఆయనకు ఊరికి పోతే వాళ్ళు ఓకే ఎంతసేపు.
నలుగురికి.
ఆయన పిల్ల ఆరోగ్య
రైట్, రెండు వేల ఐదు వందలు తర్వాత ఇచ్చేవాళ్ళు కంబాయి కొత్తకోట
ఓయ్ ఏ చూసా జిప్పి అంటే.
రెండు వేల ఐదు వందలు. కవరి కలాం కంబాయి
ఓకేనా?
కంబాయి అయిపోయింది రోయ్. మహబూబ్ పదినేళ్ళు రమ్మ. పదినేళ్ళు మహబూబ్కి తిక్కయ్య సెలవు కప్తున్నాడు.
దా.
తిక్కయ్య సౌకర్యం.
ఆవ్. దా.
నాలుగు జింకల మహేష్ నందవరం, నందవరం జింకల మహేష్ రమ్మ.
ఆవ్.
జింకల మహేష్ నందవరం నాగప్ప ఎనగర్లకి నా ఎనగర్ల నాపయ్యి రెండు వేల ఐదు వందలు. రెండు ఉందాడా ఒరే కలాం దానికి ఐదు వందలు కలిపి.
ఇక్కడ చూడండి.
పార్లపల్లె మా భాష మస్తాను పైకి రావాల వేదిక పైకి. మీకైనా చెప్పినాడు మామూలు రాసుకోమని.
సరే, చూడు కనపడవు సరే మా అంటే కనచూపులు కొట్టు.
సార్ ఓసారి యాంకర్ ఓసారి మైక్లో చెప్పండి సార్.
ఏ ఏం చెప్పాలా?
ఓకేనా?
ఏం చెప్పలేదు.